నమస్తే, welcome to T V seven news. ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా జమ్మలమడుగు నుంచి కడప ఉక్కు రాయలసీమ హక్కు అనే నినాదంతో జీపు జాతను ప్రారంభించిన సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కె ప్రభాకర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ గేయానంద్, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి రామన్న అనంతరం గాంధీ విగ్రహం వద్ద బహిరంగ సభ నిర్వహించడం జరిగింది. బహిరంగ సభకు సిపిఎం పార్టీ జిల్లా నాయకత్వం, పట్టణ నాయకత్వం పాల్గొన్నారు.
చర్చించే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు జీపు జాతాలు సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ నిర్వహిస్తుంది. అందులో ఒక జాత కడప జిల్లా జమ్మలమడుగు నుండి కడప ఉక్కు సాధన కోసం ఈ జీప్ జాత సాగుతుంది. విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం, పోలవరం నిర్వాసితుల సమస్య పైన, అమరావతి రాజధాని నిర్మాణంలో భూములు కోల్పోయిన రైతుల సమస్య పైన, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసుకున్న సెకి ఒప్పందం విద్యుత్ భారాల సమస్య పైన రక ఐదు జాతాలు నిర్వహిస్తున్నాం. ఈ జాతాల ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. రాయలసీమ ప్రాంతం అభివృద్ధి కావాలంటే సాగునీటి ప్రాజెక్టులు నిర్మించాలి, ఉపాధి కల్పించే పరిశ్రమలు ఏర్పాటు చేయాలి. అందులో ముఖ్యమైనది కడప ఉక్కు ఫ్యాక్టరీ. రాష్ట్ర విభజన సందర్భంగా స్పష్టమైన హామీ ఇచ్చారు. అయినా పదేళ్లు గడిచిపోయినా ఇప్పటికి కూడా కడప ఉక్కు గురించి అసలు ఊస ఎత్తట్లేదు. కేంద్రంలో బీజేపీ ఈ రాష్ట్రానికి తీరని ద్రోహం చేస్తుంది. ఆ ద్రోహంలో కడప ఉక్కు కూడా ఒక అంశంగా సిపిఎం పార్టీ భావిస్తుంది. అందుకని రాష్ట్ర ప్రజల పక్షాన సిపిఎం పార్టీ మరోసారి ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతుంది. అందుకనే ఈ జాతర నిర్వహిస్తున్నాం. ఈ జాతరను స్వాగతించండి, సహకరించండి, ఆ రకంగా జాతరను విజయవంతం చేయమని చెప్పేసి రాష్ట్ర ప్రజానికానికి సిపిఎం పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం.